మా తాత ఎట్లా కూర్చున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇక మామ అని చెప్పినాడు రోహిత్ మామ వాళ్ళ డాడీ. అప్పుడు వెనకట ఇట్లా వేసుకొని కూర్చున్నానంట. చేను కావాలి, ఇక మొత్తం చేను కావాలి, కోతులు వస్తున్నాయని. తాత చెప్తారా వెనకటేమన్నా?
చెప్పు.
చెప్తారా ఏమన్నా ముచ్చట?
చూస్తారు నీ వీడియోలు.
లేకపోవాలి అట్లా గుంజు.
వెనకట ఏముంది, వెనకట పందులు ఉండే అప్పుడు కోతులు లేకుండా కానీ ఇప్పుడు పందులు అన్ని అప్పుడు అని. మొక్కజొన్న చేనులు, పద్దొన్న చేనులు, కంది, ఉలువ బాగుండే అప్పుడు.
కొంచెం గట్టిగా మాట్లాడతా, మనలో కినబడదా దోస్తులకు?
మా వినపడుతుంది.
చెప్పు మళ్ళీ వెనకట ఎట్లా ఎట్లా ఎదురు, ఏం కథ?
మొక్కజొన్న చేను ఎత్తే మా బావ నాయలు కట్టి ఒకటే నేను మెల్లేద్దామంటే గట్టగా గిట్ట అని చెప్పని ఒక దెబ్బకే పడదే మా నాడి బా.
అంటే ఆ వీడియో చూసుకుంటే, వీడియో చూసుకుంటా జర తెలియదు ఫ్రెండ్స్, అందుకే జర కొంచెం డౌట్ డౌట్ పడుతున్నా.
ఇత్తనం వేయత్తలేదు. తీసుకొత్తి మా అక్క ఇత్తనం వేసే మా బావ నాయలు కట్టిండే.
ఇప్పుడు కోతులు ఏమైనా తింటున్నాయా?
మొత్తం ఇదంతా.
కోతులు ఏమైనా తింటున్నాయా ఇవి?
లెక్కలేని కాయ తింటాను.
ఫస్ట్ నిన్నే తీ.
ఏమవుతుంది, ఏం గుతికి తాగుడు.
మరి వెనకట ఏం చేద్దురు, ఏం కథ? మరి పనులు ఏంటివి? పనులు ఇప్పుడు వెనకట ఉన్నట్టున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి?
వెనకటి పనులే మంచి, రూపాయి దొరికితే రూపాయి ఉందే 10 రోజులు బతుకుతుంది. ఇప్పుడు 1000 రూపాయలు దొరికితే ఒక పూట సూత సరిపోతలేవు.
మరి వెనకట ఎట్లా చేద్దురు, ఏం కథ? ఏం పని చేద్దురు, ఎట్లా తిరుగుదురు?
మట్టి పని చేద్దాము, కంకర పెట్టుకుందాము, బెందడి కొడదాము, అప్పుడు ఎడ్ల బండి.